ఆంటీ మాటలు పట్టించుకోకమ్మా నిన్న రాత్రి తాకిన ఇంకా దిగలేదు అనుకుంటాను తాగించింది నువ్వే జస్ట్ బాదం మిల్క్ కొంచెం బాంగ్ ఏమవ్వదు నేను తాగముందు ఒక గ్లాస్ నువ్వే టేస్ బాగుందని చెప్పి మూడు గ్లాసులు తాగించు అమ్మలేదా ఓకే వాడేవాడు నువ్వు నీ చికెన్ పకోడీ హ్యాపీగా ఉండండి నేను వెళ్తున్నా ఓకే దెన్ మన అగ్రిమెంట్ ప్రకారం నేను హస్టల్కి వెళ్తున్నాను సరేనా అప్పుడేనా నాకు ఏవైనా చెప్దామని మర్చిపోయామో థింక్ థింక్ ఒకసారి గుర్తు తెచ్చుకోవచ్చుగా ఎంత ఎక్స్ట్రా ఉన్నారో రెడీ చేసి పారిపోయిందని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని మీ నాన్న జేబులో ఉన్న నీ లైఫ్ ని తీసుకొచ్చి నీ చేతిలో పెడితే పెడితే శౌర్య నువ్వు గ్రేట్ అమ్మా నువ్వు తోపమ్మా నీకు చాలా చాలా థ్యాంక్స్ అమ్మా అని రెండు మాట్లాడకుండా ఐ హెడ్ ఒకవేళ నా పేరెంట్స్ కాల్ చేస్తే నువ్వు బాత్రూమ్ లో ఉన్నా చెప్తాను నీ పేరెంట్స్ నాకు కాల్ చేస్తే నేను బాత్రూమ్ లో ఉన్నాను చెప్పు ఇద్దరు చేస్తే ఇద్దరం కలిసి బాత్రూమ్ లో ఉన్నాం అనుకుని ఒక సాంగ్ వేసుకుంటారు నాచురల్ టాలెంట్ ఏ ఎవరు రారు ఏమీ అవ్వదు హ్యాపీగా టెన్షన్ లేకుండా వెళ్ళు నన్ను సత్యం సింగల్ బంగళూర్ నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు నువ్వే చెప్పింది మీ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ ఖాళీ తోడుగుంటారని తెలిసి ఫుల్ హ్యాపీ అమ్మ కూడా నేను ఎప్పుడో చెప్పిన బాగా గుర్తు పెట్టుకుంటా వచ్చాక చెప్తా శౌర్య చిన్నప్పుడు ఎంవిపి కాలనీలో మేము పక్కపక్కనే పక్కనే ఉండేవాళ్ళం ఇప్పుడు शौर्या ने फ्लैट इपिचे थैंक यू पुत्र फ्लैट बहुत अच्छा है बाय वे, माय वाइफ मनदीप कौर हेलो जी आज रात आप दोनों घर पे आना डिनर के लिए माय माई पेप्सी सिंह कैंडी सिंह कुकी सिंह

నువ్వు రోజు కొత్తగా గొయ్యి తవ్వుతుంటే నేను ఇడియట్ లా కూర్చోవాలా యో ప్రాబ్లం యూ సాల్వ్ ఇట్ ప్రాబ్లం వస్తే ఇద్దరికి వస్తాయి ఏంటి బెదిరిస్తున్నావా అరే అవునులే ఇలాంటి రోడ్కి ఇదేగా పని అవునే నేను పెద్ద ఫోటో ఉంటే కానీ దొంగ పెదవని నేను నేను బుట్టలో వేసుకోవడానికి ఇంత స్కెచ్ చేశాను చెప్పేద్దాం మీ నాన్నకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పేద్దాం పెళ్లి చేసుకున్నామండి ఇదంతా మేమే ప్లాన్ చేసామండి డివోర్స్ కూడా అప్లై చేసామండి ఫోన్ చేసి మీ డాడీకి అన్ని చెప్పేద్దాం దరిద్రం వదురుద్ది వద్దు ఇప్పుడు నువ్వు సారీ చెప్పినా నేను వినే లేను रोज रोज के कुएं पाते हैं और कुंडे तकरीबन पौधन आस रहा आदि मेरु क्या बात करे मेरे को समझ में नहीं आया नादी तेलगु थोड़ा वीक है जी मैं तेलगु स्टिल सीख रही हूँ हस्बैंड एंड वाइफ फर्स्ट फाइट कर दाई दी <laughs> इप्पर्डो मेरे रियल हस्बैंड एंड वाइफ आपने स्वीट नहीं खाया इसलिए मैं लेके आई आपके लिए प्लीज हैव इट हाँ आपके फाइट रोमांस वेरी नाइस एंजॉय जी పాతి పెట్టాల నిన్ను ఎత్తవ్వా నేను పెళ్లి చేసుకుంటే నీకు ప్రాబ్లం నువ్వు పెళ్లి చేసుకుని ఈ అడ్డమైన ప్లాన్ లో మమ్మల్ని అందరి గురించి ఇప్పుడు దాని చేద్దామే ప్లాన్ లో ఉన్నావా చంపేసాను చెప్తున్నా చటప్లే డాంకి కూర్చో ఎవడి గోల వాడిదే అసలు నీకు బుద్ధుందా పాడి స్కెచ్ చేయడం ఏంటి ఈ న్యూస్ బయట పడితే నీతో పాటు ఇరుకునేది వాడే కదా కోపం వస్తే ఏది పడితే అది అనేస్తావా ఆలోచించవా అలా అడగవే నువ్వు ముయ్యి నువ్వేమన్నా తక్కువ ఇరిటేటింగ్ పూల్ రిజన్ బోత్ ఆఫ్ యూ మీకు మీరు ఫ్రీడమ్ కావాలనుకుని ఒక ప్లాన్ వేస్తారు వద్దని చెప్పినా వినిపించుకోలేదు దిగేశాక ఇలాంటి స్టూపిడ్ ఇడియాటిక్ బిహేవియర్ తో మీకు మీరే ప్రాబ్లం క్రియేట్ చేసుకుంటున్నారు మహా అయితే ఆ నెలలు కలిసి ఉండాలి ఎక్కడ ఉంటే ఏంటి కంజులేర్ లైక్ ఫ్రెండ్స్ ఆ తర్వాత డివోర్స్ వచ్చేస్తే ఎవరిదానా వాళ్ళు వెళ్ళిపోతారు ఏ ప్రాబ్లం ఉండదు లేదా డూ వాట్ ఎవర్ దూ వాంట్ ఓకే ఐఎమ్ సారీ తొందరపడ్డాను ఇట్స్ ఓకే ¡Me <coughs> mores! Mm, no, ఆ డాట్ ఎరా ఎప్పుడు బయలుదేర్తున్నావు ఏంటి మళ్ళీ పెళ్లి చూపులా నాకు మీ అమ్మకి పెళ్లి చూపులు ఏదోవా ఎల్లుండి మా మ్యారేజ్ అని వచ్చే మర్చిపోయావా అవును కాదు వస్తాలే డాడ్ నువ్వు కాదు వస్తాము ఇంకా బ్యాచరల్ లైఫ్ ఎంజాయ్ చేసేద్దాం దివ్యన దివ్య డాట్ డాట్ దివ్య హాస్పిటల్ బిజీగా ఉంటుంది ఏమో చెప్పరా వస్తుంది ఎందుకులే డాట్ తను బాధపెట్టాం మన ఇంట్లో ఫంక్షన్ కదా నేను వచ్చేస్తాలే మన ఇంట్లో కాదు మా ఇంట్లో ఫంక్షన్ నేను మా ఆర్డర్ చేసుకుంటాం నువ్వు ఫోన్ అది కదా డాడీ మంచి కింద ఎల్లుండి మా పేరెంట్స్ యానివర్సరీ నేను తీసుకోమన్నా మా డాడీ మేనేజ్ చేస్తాగా వస్తానంటే నీకేంటి ప్రాబ్లం అరషూ ఏంటి మీ ఇంటికి రావద్దా హ్యాపీగా రావచ్చు కానీ వచ్చాక స్కెచ్ స్కీమ్ లు పాటు

ఇప్పుడు పోయి చూద్దాం మై గాడ్ కార్తీక్ నీకు ఇంత బలం ఉందా స్పైడర్ మ్యాన్ బలం ఉంది సీక్రెట్ స్పైడర్ మ్యాన్ నువ్వేనా అవును ఓ మై గాడ్ అనుకున్నా బాగా టైర్డ్ అయిపోయాను నాకు ఆకలి వేస్తుంది చికెన్ కావాలి నేను సూపర్ చికెన్ చేస్తా ఫ్రెండ్స్ కానీ ఇప్పుడు ఏదైనా తిందాం కార్తీక్ ఓకేనా ఓకే పదా నేను లేకపోతే అసలు పట్టించుకోవా ఎట్లా ఉండేదని ఎట్లా అయిపోయో చూడు మరీ తొంభై ఏళ్ళకి ముసలిధానం అయిపోయినట్టు అంటే బ్యూటీ నన్ను వదిలేస్తావంటే బాబు అది ఇంటి రంగానే నా మీద మోచి తీరిపోయిందా నీకు ఇటు మాట్లాడుతుంది చూస్తానంటే దివ్యా ఇటు రావు సరే పండ బుద్ధులు ఎడుతుంది నువ్వు పలకరించలేదని నమస్తే ఇంటికి వచ్చి ఇంతసేపు అయింది కాలు ముఖ్యమా కాలు పట్టు రెండు కాలు పట్టు చేపట్టు ఇటు నన్ను చూస్తానండి బామకి రాయ కోపం బాయ్ ఏంటి ఏమన్నా చూడటం తను బానే ఉన్నా నేనే అందగన్నా నువ్వు మరి బామా అమ్మే కూడా అయిపోయే వరజలే పాపం బామ్మే అనలేదుగా అంతే నాకు వినిపించింది ఇంకెవరికి వినిపిస్తా డాక్టర్ దివ్య బేసిక్లీ మా బామ్మకి త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంకమింగ్ కట్ అండ్ వన్ ఇయర్ నుంచి అవుట్ గేమ్ కట్ సో మేము ఇద్దరం రొమాంటిక్ గా కలతోనే మాట్లాడుకుంటాం సో ఇంతక బామ్మ తిట్టిందని బామ్ ముందు బుద్ధులేండి సారీ సార్ వేసాను సార్ దో అంటే రెండు సార్ రెండు ఏమన్నారు టీవీ సీరియల్ రా కకృతి వాడతారు మనం బెటర్మెంట్ చేస్తున్నాం ఆహా వాసందుడు నోరు రెడ్లే కక్క వచ్చినప్పుడు కూడా కట్నే ఉంటది బడిపో అమ్మా అక్కడ సార్ కిచెన్ మొత్తం తగల పెడతాడు మీరు అస్తారా వంట అయ్యే వరకు నన్ను లోపల రావద్దన్నారు కిచెన్ కి నాకు ఏ సంబంధం లేదు వెళ్ళిపో అది నా పెళ్ళం అంటే చూశాను ఎంత రెస్పెక్ట్ ఆహా ఎంతవరకు వచ్చిందో అయిపోయింది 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 ఫైవ్ మినిట్స్ జస్ట్ సిమ్ లో నుంచి ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేస్తే రోటీ రైస్ పక్కన పెట్టి మరి ఉత్త చికెన్ ఏ తింటారు దివ్య సంవత్సరంలో ఈ రోజే వంట చేస్తాను ఈ ఒక్క రోజు కోసం ఎడంతా ఎదురు చూస్తాం మీ అత్తయ్య నా వంట అంటే అత పిచ్చిదానికి సర్లేండి మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి నేను దీనికి ఇప్పుడే చెప్తున్నా దీంట్లో మళ్ళీ నీ ఉప్పులు కారాలు వేగు అండర్స్టూడ్ కరెక్ట్ గా ఫోర్ మినిట్స్ తర్వాత పోయి కట్టాయి రైట్ గా తిప్పు కన్ఫ్యూజ్ అవకు టేస్ట్ మారిందో నాది ఎల్స్కో